Hi friends, చాలామంది ఏంటంటే ఆవులను పెంచుతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ప్రతిదీ బాగా తెలుస్తుంది అనమాట. కానీ కొంతమంది ఏంటంటే కొత్తగా డైరీ ఫామ్ రన్ చేస్తూ ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళకి ఆవులకి ఏం పెడితే ఎక్కువ పాలు ఇస్తాయి అని తెలియదు అనమాట.
ಒಂದು ಕಲ್ದಿಪ್ಪು.
సో అటువంటి వాళ్ళకి నేను ఈరోజు వీడియోలో ఎలాంటి దానా వేస్తే ఆవులు పాలు ఎక్కువగా ఇస్తాయి అనేది మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. సో చూడండి లాస్ట్ వరకు, మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది. అలాగే కొంతమందికి రేట్ అనేది చాలా తక్కువగా పడుతూ ఉంటుంది అనమాట. కొంతమందికి నలభై నలభై రెండు రూపాయలు పర్ లీటర్ పడుతూ ఉంటుంది. కొంతమందికి ముప్పై రూపాయలు ముప్పై రెండు రూపాయలు పడాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో అటువంటి వాళ్ళకి ఏం యూస్ చేస్తే రేట్ ఎక్కువగా పడుతుంది, అలాగే పాలు ఎక్కువగా ఇస్తాయి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నేను మిక్స్ చేసుకున్నాను చూడండి. ఇందులో ఏమేమి వేయాలి, ఎంతెంత వేయాలి, ఒక్కొక్క ఆవుకి ఎంత వేయాలి అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి, మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే కనుక నేను ఐదు ఆవులకి సరిపడా దానాన్ని మిక్స్ చేస్తున్నాను. ఎలా ఏమేమి వేసి ఎలా మిక్స్ చేస్తాను, ఎలా తాపుతాను అనేది మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక బకెట్ అండి. ఈ బకెట్లోకి నేను ఒక నాలుగు లీటర్లు కానీ ఐదు లీటర్లు కానీ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇవైతే కనుక గంజి కడిగిన నీళ్ళండి. సో వీటిల్లోకి ఏం చేయాలంటే మనము విజయ డైమండ్ వడియాలన్నమాట ఇవి. సో ఇవి వాడినప్పుడు మాకు ఆవులు అనేటివి ఎక్కువ పాలిస్తున్నాయి. వేరే కంపెనీ వడియాలు వాడుతుంటే అంత ఎక్కువగా రావట్లేదండి, మేము అది గమనించాము. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇవి వచ్చేసి నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ జగ్గుతోటి ఇట్లా ఐదు ఆవులకి సరిపడా నేను నాలుగు జగ్గులు వేస్తానన్నమాట. సో చూడండి మీరు, ఇది ఒక లీటర్ జగ్గు అండి. ఈ వడియాలు సరిపడే క్వాంటిటీలో పెట్టుకోవాలా, ఎక్కువ పెట్టుకుంటే కూడా ఆవులకి కడుపు నొప్పి వస్తుందన్నమాట. సో దాని ద్వారా కడుపు ఉబ్బడము అలాంటి సమస్యలన్నీ వచ్చి చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో ఐదు ఆవులకు కలిసి నేను నాలుగు జగ్గులే వేశాను. దాని తర్వాత వచ్చేసి కొంచెం అన్నం అండి. ఇదైతే రాత్రి మిగిలిపోయిన అన్నము. మామూలుగా అయితే నేను ఇంకా కొంచెం ఎక్కువ వేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డేక్షాలు వండి వేస్తానన్నమాట. కానీ నైట్ వర్షం వచ్చింది, దాని ద్వారా నేను ఇప్పుడు వండలేకపోయాను. మేము తినడానికి చేసుకున్నది మిగిలింది కాబట్టి అది వేసాను అనమాట. నెక్స్ట్ ఉప్పు వేస్తానండి నేను, చూడండి. సో ఈ ఉప్పు వచ్చేసి హాఫ్ ప్యాకెట్ వేస్తాను. ఇది ఒక పూటకు మాత్రమే అండి, మరీ ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి తవుడు, ఇది రెండు జగ్గులే వేస్తాను. ఇది ఆవులకి సతవ కోసం అనమాట, శక్తి ఎక్కువగా ఉండటం కోసం. పాలు ఎక్కువ ఇస్తాయి కదా మనకు, ఇంకా అవి తట్టుకొని నిలబడాలంటే కావాలి కదా, సో దానికోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను వేసేది బూసా అండి. సో ఇది ఏం చెప్తారంటే డాక్టర్స్ కానీ ఎవరైనా సరే బూసా వేస్తే ఆవులు తగ్గిపోతాయి అని చెప్తారు.
సో దీని గురించి కూడా ఒక క్లారిటీ నేను చెప్తాను, వినండి. సో బీరుబూస వేస్తే కనుక ఆవులు తగ్గిపోతాయి అంటారు, అది నిజమే. కానీ ఆవులకు సరిపడా అంత మీ దగ్గర గడ్డి లేకపోతే బీరుబూస మీరు వేయకూడదన్నమాట ఆవులకి. నెక్స్ట్ మళ్ళీ ఏమంటారు, ఎదకు రావన్నమాట. ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే వెంటనే చనిపోవడము ఇలా చేస్తాయన్నమాట. తొందరగా రికవరీ అవ్వలేవు అవి. సో మా దగ్గర తగినంత గడ్డి ఉంది కాబట్టి నేను బీరుబూస అయితే వేస్తున్నాను, కానీ ఎక్కువ వేయట్లేదండి. ఐదు ఆవులకు కలిసి కూడా ఈ రెండు కప్పులు మాత్రమే. సో పాలకోవా డబ్బా ఉంటుంది కదా హాఫ్ కిలోది, సో ఆ డబ్బాతో రెండు డబ్బాలు వేస్తున్నాను. సో ఇది వేయకపోవడం కూడా మంచిదే, ఎందుకంటే ఇది వేస్తే కనుక ఆవులకి ఎక్కువ పాలిచ్చే శక్తి వస్తుంది, కానీ వాటికి శక్తి ఉండదన్నమాట. దాని ద్వారా అవి అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. సో వేయకపోవటమే మంచిది. కొంతమంది ఆవులు ఏంటంటే బీరుబూస వేయడం వల్ల తగ్గిపోతూ ఉంటాయి, అంటే సన్నగా అయిపోతూ ఉంటాయి కదా. సో అట్లాంటి వాళ్ళు వేయకపోవటం మంచిదన్నమాట. కొంతమంది బాగా గడ్డి వేస్తారు కాబట్టి బీరుబూస వేసినా కూడా అవి బాగా లావుగా శక్తిగా ఉంటాయి. సో ఏం కాదు. సో మీ గడ్డిని పట్టించి మీరు వేయడమా వేయకపోవటమా అనేది డిసైడ్ చేసుకోండి, ఓకేనా. సో చూడండి, బాగా సరిపడేంత నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపినప్పుడు ఏమన్నా దారాలు కానీ పేపర్లు కానీ కవర్లు కానీ వస్తే తీసేసేయాలన్నమాట. సో ఈ వడియాలు తవుళ్ళు అట్లా ఏం రావు. కొంతమంది బిస్కెట్లు వేస్తూ ఉంటారు చూడండి. సో వాళ్ళకైతే కనుక ఎక్కువగా డస్ట్ అనేది వస్తూ ఉంటుంది. సో తీసేయచ్చు అనమాట, వేస్ట్ కూడా తీయచ్చు.
స్క్రూలు వస్తాయి బిస్కెట్లు.
ఆ బిస్కెట్లలో స్క్రూలు కూడా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అదే మేకులు వస్తాయి, కవర్లు వస్తాయి, పేపర్లు వస్తాయి, దారాలు ఎక్కువగా వస్తాయి. సో వాటిని తీయచ్చు అనమాట. సో కిందికి మిందికి ఇట్లా బాగా కలుపుకోండి. ఒకసారి నీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. దగ్గరికి వచ్చి చూపించు. సో ఇట్లా కలిపేసి ఒక్కొక్క దానికి ఎంత వేయాలా అనేది మనం బాగా డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం కూడా ఐదు ఆవుల కోసం అండి నేను కలుపుతున్నాను. మొత్తం మిక్స్ అయిపోవాలా సపరేట్ సపరేట్గా. అన్నం ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ప్రజెంట్ మా దగ్గర కొంచెమే ఉండింది. డైలీ అయితే నేను వండుతాను ఆవులకి. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది. ఇంకా వెళ్ళి తాపి మీకు చూపిస్తాను. సో చూడండి, ఎక్కువ నీళ్ళలాగా లేకుండా ఎక్కువ గట్టిగా లేకుండా బాగా పెరుగులాగా కలపాలన్నమాట. సారీ, ఇందులో మినరల్ మిక్చర్ కూడా వేయాలా, నేను వేయలేదు, వేసి చూపిస్తా ఎంత వేయాలనేసి. సో ఇది వచ్చేసి మినరల్ మిక్చర్ ప్యాకెట్ అండి. సో దీనిపైన milk ఓ గోల్డ్ అని ఉంటుంది. సో ఇది మాకు మాకు డైరీలోనే అమూల్ డైరీలోనే ఇచ్చారనమాట మాకు.
అమూల్ డైరీలో తెచ్చింది.
బయట అయితే కనుక దీని కాస్ట్ టూ హండ్రెడ్ అంట, కానీ డైరీలో వన్ ఫార్టీ.
టూ ఫిఫ్టీ దాకా పడుతుంది.
డైరీలో ఎందుకు ఇచ్చినారు మీకు?
నూట నలభై ఐదు.
వన్ ఫార్టీ ఫైవ్కి ఇచ్చినారనమాట. సో ఇది వచ్చేసి అగ్గిపెట్టె లోపల మూత ఉంటుంది కదా, అంత వేయాలంట ఒక్కొక్క ఆవుకి. మేము దాని ప్రకారంగా కొలత వేసుకున్నాము. దీనికి వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ పడుతుంది అనమాట, ఐదు ఆవులకు కూడా కలిపి. ఇది పొగ ఏం కాదు, ఇది తిరగతిప్పాను కదా అందుకు అట్లా వచ్చిందిలేండి. సరిపోయిందా? అంతే కదా.
బి ఇంకో అర్థం బి.
ఇంకా దీంట్లోకి మళ్ళీ హాఫ్ కప్ వేయాలన్నమాట.
ఇది రోజు ఎక్కువ పడుతుంది.
బేసి ఏం కాదులే, బేసి
కవర్లోకి వేసేద్దాం వెనక్కి,
ఏం కాదులే బెయ్యి, ఏం కాదు
సాయంత్రం వేసేటట్లయితే.
సర్లే బెయ్యి.
సో దీనివల్ల యూజ్ ఏమంటే మనకు పాలు అనేటివి ఎక్కువ రేటు పడతాయి అన్నమాట. కొంతమందికి రేటు సరిగ్గా పడలేదంటారు కదా, సతవకు వస్తాయి, రేటు కూడా బాగా పడతాయి అన్నమాట.
ఆవులు సతవుకు వస్తాయి బాగా.
నేను వడియాలు చూపించాను కదా, అవి వాడటం వల్ల పాల రేటు కూడా ఎక్కువ పడుతుంది, పాలు కూడా ఎక్కువ ఇస్తుంది అనమాట ఆవు అనేది. సో ఇవన్నీ కూడా మెయిన్ అండి మేము యూజ్ చేస్తున్నాము. ప్రతిరోజు మా ఆయన కలిపేవాడు, నాకు అందుకోసం ఈరోజు ఈ మినరల్ మిక్చర్ కలపాలని అనేది గుర్తుకు లేదు, ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట. సో ఇది కూడా బాగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకొని మనము తాపియాల్సి ఉంటుంది. గంటలు గంటలు ఏం టైం పట్టదు, వడియాలు నానడానికి ఒక వన్ మినిట్ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్లోనే మనం వాటర్ వేసుకొని దాని లోపల మనము వడియాలు వేసుకుంటే తొందరగా నానిపోతుంది అనమాట. కొంతమందికి ఇవన్నీ వేసినప్పటికి కూడా రేటు పడలేదు అనేసి బాధపడుతూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు ఏంటంటే శనగ చెక్క అనేసి మనకు షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. కొబ్బరి నూనె, ఆముదము ఇవన్నీ రెడీ చేస్తారు చూడండి గానుగ ఆడిచ్చి, అట్లాంటి షాపుల్లో దొరుకుతుంది. అది కిలో వచ్చేసి ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుంది. సో అది కనుక తెచ్చుకొని ఒక్కొక్క ఆవుకి కాలు కిలో అంత వేసుకోవచ్చు కదా, ఒక రోజుకి కాలు కిలో అంత వేసుకునేసి తాపించాల్సి అనమాట.
ఒక రోజుకి కాలు కిలో అంతే. నానబెట్టి
అది నానబెట్టేసి ఇందులోనే వేసి కలిపి తాపిస్తే కనుక ఇంకా రేటు బాగా పడతాయి. బట్ మాకు ఇప్పుడైతే కనుక పాల రేటు బాగానే పడతా ఉంది అనేసి అనవసరంగా అది ఎక్కువగా డబ్బులు కదా అని తీసుకురాలేదు. బట్ తీసుకొచ్చుకొని వాడుకుంటే కూడా రేటు ఎక్కువ పడుతుంది అనమాట, పర్వాలేదు బాగా పడుతుంది. Forty rupees forty two rupees వరకు కూడా పడుతుంది అనమాట ఆవు పాలకి. గేదె పాలకైతే ఇంకా డెబ్బై రూపాయల పైనే పడుతుంది. సో కావాలనుకునే వాళ్ళు ఎవరికైనా రేటు పడలేదు అనుకుంటే కనుక అది తెచ్చుకొని వాడుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు దాకా మనం కలుపుకున్నాం కదండి, దీన్ని వచ్చేసి ఒక ముప్పై లీటర్ల వాటర్లో మిక్స్ చేయాలన్నమాట. నేను ఎంత వేస్తానో చూడండి, అంత వేస్తే సరిపోతుంది. మనం కలిపిండేది మొత్తం కూడా ఒక రెండు కేజీలు అంత వేస్తే సరిపోతుంది అనమాట.
బాగా చక్కగా పెట్టుకో, అది నీళ్ళు పోతాయి. ముందు ఈ పక్కకు పెట్టు,
సరిపోతుందా? ఇట్లా బాగా కలిపేటప్పుడు ఏమన్నా వేస్ట్ మెటీరియల్ వస్తే తీసేయాలి, లేకపోతే ఆవులకి కడుపు నొప్పి కానీ కడుపు వాపు వాపు కానీ అట్లా వస్తాయి. సో ఇట్లా కలిపేసి ఆవులకు తాపేయచ్చు అనమాట.
అది పక్కన పెట్టు,
ఇది కదా.
దూరంగా పెట్టు అంత. దాంట్లో కలుపుకోరు అంత
ఈ గిన్నె వచ్చేసి ఇరవై లీటర్లు పడుతుంది.
వదిలే,
సో ఇది ఒక పది లీటర్లు అనమాట. పొద్దున్నే ముప్పై లీటర్లు, సాయంత్రం ముప్పై లీటర్ల నీళ్ళల్లో మేము కలుపుతాము.
చాలు చాలు.
మధ్యాహ్నం మాత్రం నలభై లీటర్లు అనమాట. సమ్మర్ అనుకోండి అప్పుడు కూడా పొద్దున్నే నలభై లీటర్లు, సాయంత్రం నలభై లీటర్లు అనమాట, రెండు రెండు బిందెలు. సో ఇట్లా దాంట్లో మిక్స్ చేయడమే అనమాట.
సో చూడండి ఫ్రెండ్స్, మనము ముప్పై లీటర్ల నీళ్ళల్లో కలిపాం కదా, మొత్తం తాగేసింది అనమాట. ఒక్క చుక్క కూడా మిగలబెట్టలేదు. మధ్య మధ్యలో ఇట్లా కలబెడుతూ తాపుతా ఉంటే కనుక ఏది లాస్ట్ వరకు మిగిలిపోకుండా ఆవు మొత్తం కూడా తాగేయగలుగుతుంది అనమాట. ఓకేనా? సో ప్రతి ఆవుకు ఇంత ఇంత వేసేసి నేను ముప్పై లీటర్ల నీళ్ళల్లో కలిపి తాపిస్తూ ఉంటాను ప్రతిరోజు. సో దానివల్ల నాకు పాలు ఎక్కువగా ఇస్తాయి ఆవులు, ఇచ్చిన పాలకి రేటు కూడా బాగా పడుతుంది అనమాట. ఓకేనా? సో మిగతా ఆవులకు కూడా తాపేసి మీకు చూపిస్తాను. కొన్ని ఆవులు సరిగ్గా తాగవన్నమాట. అలాంటి వాటికి ఇంకొంచెం ఎక్కువగా వేసుకుంటే కనుక అవి ఇష్టంగా తాగుతాయి అనమాట. కొంత కొన్ని ఆవులు ఏంటంటే కొంచెం వేసినా చాలు తాగేస్తాయి అనమాట. ఓకేనా? కొన్ని ఆవులు కొంచెం వేసినా కూడా తాగేస్తాయండి, కానీ దానివల్ల ఏంటంటే ఎక్కువ పాలు ఇవ్వవు అనమాట. అందుకోసమే ఒక్కొక్క ఆవుకి ఎంత వేయాలా ఎన్ని వేయాలా అనేది మనం ముందుగానే డిసైడ్ చేసుకొని దాని ప్రకారంగా వేసామనుకోండి, మనం అనుకున్నంత పాలు వస్తాయి, వచ్చిన పాలకి రేటు కూడా పడతాయి అనమాట. ఈ ఆవు ఏముందిలే కొంచెం వేసినా తాగేస్తుందిలే అనుకునేసి లైట్గా కలిపినామనుకోండి ఎక్కువ పాలు ఇవ్వవు, పైగా రేటు కూడా పడవన్నమాట. సో అందుకోసమే మేము ఒక్కొక్క ఆవుకి రెండు కేజీలు అనుకున్నాము ప్రతి పూట, ఒక్కొక్క పూటకి రెండు కేజీలు వేస్తూ ఉంటాము. సో దానివల్ల పాలు కూడా బాగా ఇస్తాయి. బీరుబూజ వెయ్యాలా వద్దా అనేది ఆవుల్ని పట్టించి మీరే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు వేసినావా?
వేసిన. ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, వాతావరణం చల్లగా ఉందిలే అనేసి కొంచెం తక్కువే తాగుతాం నీళ్ళు.
ఏ కేకు కేకు ఏ చిన్నగా కేకు కేకులు వస్తాయి కదా.
వర్షం లేకుండా సమ్మర్ అయితే కనుక, ఎండల కాలం అయితే కనుక ఎక్కువ నీళ్ళు తాపుతాం అనమాట. ఇప్పుడు చల్లగానే ఉందిలే వాతావరణం అనేసి తక్కువ తాపుతున్నాం నీళ్ళు. మార్నింగ్ నైన్కి తీస్తున్నాం వీడియో. సో అందుకోసమే సరిగ్గా మేయలేదు ఇంకా ఆవులు, మేస్తా ఉండే.
కేక్ కాదు బా, పాలకోవా.
పాలకవా
కేకులు లేవు ఈరోజు, పాలకోవా వేసి.
ఎత్తుకో. ఇది హెచ్ఎఫ్ అనమాట. మా వాతావరణానికి అస్సలు సరిపోలేదు అయితే కనుక పాపం వచ్చిన కొత్తలో ఇంకా సన్నగా అయిపోయి సరిగ్గా మేత మేయకుండా అలిగి పనుకోండింది. మళ్ళీ వెహికల్ ఉంది కదా, పశువులకు చూసే వెహికల్, వాళ్ళు వచ్చి చెక్ చేసి మొత్తం టెస్టులు చేసి చూసి మెడిసిన్ ఇచ్చినారు. అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం బాగా సెట్ అయిందనమాట. కొనుక్కొచ్చిన వన్ మంత్ టూ మంత్స్ వరకు బాగా సతాయిచ్చింది. హెచ్ఎఫ్ కదా, సరిగ్గా సెట్ కాలేదనమాట ఈ వాతావరణం. ఇప్పుడు బాగుంది. వస్తుంది చూడండి. ఇదే మళ్ళీ లాస్ట్ ఆవు అనమాట, నాలుగో ఆవు. దీనికి ఒకటి
ఇది అలుగుడు రాజా.
ఇది అలుగుతుంది అనమాట. మా నేను నీళ్ళు కలుపులా మర్చిపోయినా, కలుపుతాలే ఉండు. ఇంకొదులు కలిపినా కానీ లేట్ అయిపోయిందని తాగేస్తుంది పాపం. గబగబగా
లే ఈరోజు ఏటు పడింది కదా.
కొట్టద్దు జీ పాపం,
ఇదే అలుగుడు రాజా సూపర్ స్టార్.
భలే అలుగుతుంది ఇది. ఆ బకెట్లో కూడా కొంచెం కలుపు. ఏ బెదిరించద్దు పాపమా, గమ్మనాడు జీ.
ఏ నీకు మెంటలో పాపం అదే. ఇంకా గమ్మునుండి తాగిని పాపం, బుజ్జగిచ్చు లాలిచ్చు. ఇది మా లాస్ట్ అండి. ఇది దానికి భయం ఎక్కువ, అలగటం కూడా ఎక్కువ అనమాట. ఏదన్నా మనం కొంచెం బెదిరించినాం అనుకోండి అట్లే భయపడిపోతుంది. నీళ్ళు తాగేటప్పుడు
దూడలే లాస్ట్ అంటాను, ఇంకోటి
దీని పిల్ల అదే ఆవు వల్ల ఇది లాస్ట్ ఇది కదా.
కలిదిప్పు కలిదిప్పు కలిదిప్పు.
యాక్చువల్గా ఏంటంటే ఈ ఆవు చాలా లేట్గా తాగుతుంది నీళ్ళు, కానీ ఇప్పుడు తొమ్మిదిన్నర అట్లా అయిపోతుంది కదా టైము, అందుకోసం పాపం బాగా దప్పిగేస్తా అన్నట్లుండాయి, తాగేస్తుంది టకటక. మామూలుగా అయితే కనుక ఇది కొన్ని తాగేసి దావ పట్టుకొని వెళ్ళిపోతుంది. మనం ఏమన్నా గట్టిగా అరిసినాం అనుకోండి భయపడుతుంది అనమాట. ఇంకా చూడండి తాగదు, అలుగుతుంది అనమాట. డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటుంది చూడండి, అట్లా ముంచుతూ ఉంటుంది అనమాట. చాలా లేట్ అయినా మంచి ఆవు అనమాట. పాలు బాగా ఇస్తుంది. దీని దీని పాలు రేటు కూడా బాగా పడతాయండి, ఎందుకంటే ఆవు డెలివరీ అయ్యి చాలా రోజులైంది. సో ఇచ్చేదేమో మూడు లీటర్లే ఇస్తుంది ఒక పూటకి, దాని రేటు కూడా నలభై రెండు అట్లా పడతా ఉంటుంది అనమాట. బాగుంటుంది, అంటే రిస్క్ లేదు కదా, పాలు ఇచ్చిన కాడికి రేటు బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఇది కడుపుతో ఉంది, నాలుగో నెల దీనికి డెలివరీ అయిందనుకోండి,
నాలుగు అయిపోయి ఐదులో పడుతుంది ఇప్పుడు.
పదకొండో తేదీ వస్తే ఇప్పుడు నెక్స్ట్ ఐదులో పడుతుంది అనమాట. డెలివరీ అయిందనుకోండి ఎనిమిది లీటర్లు అట్లా ఇస్తుందంట పాలు. మేము రీసెంట్గా తీసుకొచ్చినాం, తీసుకొచ్చి కూడా ఇది పది రోజులు అవుతా ఉంది అంతే అండి. ఆ పడేయడానికి డ్రామాలు ఆడుతుంది ఇది. ఇంకా దీని దగ్గర కూర్చొని ఇంక బుజ్జగించాల, తాగమ్మా తాగమ్మా అని. కొంచెం గదురుకున్నాం అనుకోండి అట్లే భయపడతానే ఉంటుంది ఇది.
నాకు వద్దు, నీ నీళ్ళు వద్దు, మీరు వద్దు అని వెళ్ళిపోతుంది ఇంక. క్యూ.
ఇంకా తాగదు, ఒక గంట తాగుతుంది ఇంకా. సో ఆవులలో అయితే ఇదే లాస్ట్ అండి. దీని దూడ ఇంకొకటి ఉంది, సో దాన్ని పట్టుకొని వచ్చి ఇంకా దాన్ని నీళ్ళు తాపిస్తే నీళ్ళు తాపే డ్యూటీ అయిపోయినట్టే అనమాట. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మా దూడ అనమాట, ఆవు దూడ. ఇంతకుముందు మీరు ఆవును చూస్తున్నారు కదా, దాని బిడ్డ అనమాట ఇది. సో ఇది అండి ఇవాళ వీడియో. నేను చెప్పినటువన్నీ కూడా కలుపుకునేసి రోజుకి మూడు పూటల ఒక్కొక్కసారి రెండు కేజీల చొప్పున కలిపి తాపించండి, మీకు ఎక్కువ పాలిస్తాయి, ఎక్కువ పాలిస్తాయి ఆవులు. ఇచ్చిన పాలకు రేటు కూడా బాగా పడుతుంది అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఆవులకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వాటికి సంబంధించిన వీడియోలన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ వీడియోని మీ friends and family members share చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతాయి అనమాట. ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.